ఏ చిట్టి,
ఏమండి?
ఏం లేదే, నువ్వు చాలా ఇంటెలిజెంట్ కదా, చాలా ఇంటెలిజెంట్ కదా. ఒక ప్రశ్న వేస్తాను, నీవు చెప్తే నేను నీకు రెండు వేలు ఇస్తాను.
అవును,
నువ్వు చెప్పలేదనుకో నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలా? ఓకే?
చెప్పలేదండి కదా, చెప్పలేదండి కదా.
ఆ, ఆ, ఓకేనా?
హాయ్. ఉమ్, ఓకే.
డన్. ఇరవై మంది ఉంటారు.
ఇరవై మంది.
ఇరవై మందిలో పిల్లలకి అర్ధ రూపాయి, ఆడవాళ్ళకి ఒకటిన్నర రూపాయి, మగవాళ్ళకి రెండు రూపాయలు. ఇరవై రూపాయలు ఇరవై మందికి పంచాలి. Okay?
Okay.
Ready, one two three చెప్పు.
నాకు తెలియడం లేదండి.
తెలీదా? ఫస్ట్ వెయ్యి రూపాయలు ఇవ్వు,
ఆహా. ఫస్ట్ ఆన్సర్ చెప్పండి.
వెయ్యి రూపాయలు ఇవ్వు, తర్వాత చెప్తాను నేను.
సరే,
ఎస్, వెయ్యి రూపాయలు వచ్చింది.
ఇప్పుడు ఆన్సర్ చెప్పండి.
ఆ, నాకు కూడా తెలీదు, నాకు కూడా తెలీదు.
ఆ. ఐదు
ఆశలో చెప్పడం వడ.
ఫాలో చేయి మావా.